హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, యూట్యూబు నా సబ్స్క్రైబర్లందరికీ కూడా ముందుగా నా ఫాలోవర్స్కి, నా సబ్స్క్రైబర్లకి అందరికీ ముందుగా కూడా నమస్కారం అయితే చెప్పుకుంటున్నానండి. నేను మీకు నేను ఏం చెప్పడానికైతే మీ ముందుకు వచ్చానంటే చెప్తానండి. ప్లీజ్ అండి, దయచేసి కొంచెం వినండి, స్కిప్ చేయకుండా చూడండి. నేను చాలా అంటే చాలా బాధపడుతున్నాను, నేను ఏడుస్తున్నాను, నాకు చాలా అంటే చాలా బాధగా ఉన్నది ఫ్రెండ్స్. ప్లీజ్ దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్లీజ్ అండి, ఫస్ట్ కాడి నుంచి కొంచెం వినండి ఫ్రెండ్స్. మీరు వింటే నా బాధ ఏంటనేది మీకైతే అర్థమవుతుంది. స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్, ఓకేనా? అయితే నేను ఏం చెప్పడానికి మీ ముందుకు వచ్చానంటే చెప్తున్నాను ఫ్రెండ్స్. నాది యూట్యూబ్లో ఛానల్ వచ్చేసి బుజ్జి విలేజ్ హోమ్ అండి. మీ అందరికీ తెలుసు కదా ఫ్రెండ్స్, బుజ్జి విలేజ్ హోమ్ నేను స్టార్ట్ చేశాను. తక్కువ టైంలోనే నాకు ఆరు నెలలు కూడా అవ్వకోకుండానే నాకు సబ్ సబ్స్క్రైబర్లు అయితే నాలుగు వందల ముప్పై ఒక్క సబ్స్క్రైబర్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. అలాగే నాకు వాచ్ టైం అయితే వెయ్యికి లోపే వాచ్ టైం వచ్చింది ఫ్రెండ్స్. అలాగే నాకు వ్యూస్ కూడా నాకు చాలా బాగా వచ్చాయి ఫ్రెండ్స్. అయితే ఏంటంటే నాకు ముగ్గురు పాపలండి. ముగ్గురు పాపల్ని చూ చూసుకుంటూ ఇద్దరు పాపలు స్కూల్కి వెళ్ళిపోతారు, ఫస్ట్ క్లాస్ అండి. ఇంకో పాప రెండో సంవత్సరం అండి పాపకి. ఆ పిల్లల్ని చూసుకుంటూ నేను వీడియోస్ చేసుకుంటూ తక్కువ టైంలోనే నేను ఇంతవరకు రాగలిగాను ఫ్రెండ్స్ నేను. అయితే ఏమైందంటే నా ఛానలు ఇంకా నాకు వెయ్యి దగ్గరకు వచ్చేస్తున్నారు కదా అని నేను ఇంకా మంచి మంచి వీడియోస్ పెడితే నాకు తొందరగానే నాకు ఛానలు అయిపోతుంది, మానిటైజేషన్ అయిపోతుంది అని నేను ఎదురు చూసే టయానికి ఫ్రెండ్స్ నా ఛానల్ ఎవరో హ్యాక్ చేశారు ఫ్రెండ్స్. నా ఛానల్ ఎవరో హ్యాక్ చేశారు. అది ఎవరో ఏంటో నాకైతే తెలీదు. అది హ్యాక్ చేసిన తర్వాత మళ్ళీ ఛానలు నేను ఎలాగ దాన్ని మళ్ళీ నేను ఆ ఛానల్ మళ్ళీ క్రియేట్ చేసుకోవాలో, ఆ ఛానల్ మళ్ళీ ఎలాగ చేసుకోవాలనేది నాకైతే ఏం తెలీదండి. నేనైతే పెద్దగా చదువుకోలేదు, నేను సెవెంత్ క్లాసే చదువుకున్నాను ఫ్రెండ్స్. నేను ఏమన్నా నాకు తెలుసుకుని ఇవన్నీ చేయడానికి అయితే ఏంటంటే నా ఛానల్ హ్యాక్ చేశారు. నా ఫోన్లోని మామూలుగా హ్యాక్ చేస్తే అయితే రావంటండి, నాకైతే తెలీదు. తెలిసిన వాళ్ళని కనుక్కున్నాను, అలాగే చెప్పారు. మళ్ళీ కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసుకోవాలి అనేసి అయితే చెప్పారు ఫ్రెండ్స్. అయితే ఏంటంటే యూట్యూబ్లో వీడియోస్ చేయడం మామూలు విషయం అనుకుంటున్నారు ఫ్రెండ్స్, కాదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు మనం బయటికి వెళ్ళి ఏదైనా ఉద్యోగం చేసి ఎలాగైతే వస్తున్నామో ఇది కూడా ఒక ఉద్యోగం లెక్కే ఫ్రెండ్స్. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని ఎవ్వరూ కూడా దయచేసి తక్కువ చేసి చూడకండి, చులకనగా చూడకండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ఎంత కష్టపడతారంటే మీకైతే తెలీదు. పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ ఇలా వీడియోస్ తీసుకుని పెట్టుకుని ఎక్కడి దాకా ఎందుకంటే ప్రతి ఆడవాళ్ళు కష్టపడుతున్నారు. నా విషయమే తీసుకోండి ఫ్రెండ్స్. నా చిన్న పాపను చూసుకుంటూ, నేను ఒక చేత్తో వీడియో చేసుకుంటూ, ఒక చేత్తో వంట చేసుకుంటూ, నేను అలాగే మళ్ళీ ఎడిటింగ్ చేసుకుని, నేను మళ్ళీ యూట్యూబ్కి పెట్టుకుని, మళ్ళీ నేను వీడియో పెట్టుకున్న తర్వాత ఎంతమంది చూసారో, లేకపోతే ఎన్ని లైకులు వచ్చినాయో, ఒక వీడియోకి ఎన్ని లైకులు వచ్చినాయి, ఒక వీడియోకి ఎంత వాచ్ టైం వచ్చింది అని అనేది అన్నీ చూసుకుని పెట్టుకోవడం అంటే మాటలు అనుకుంటున్నారా ఫ్రెండ్స్? కాదు ఫ్రెండ్స్. అది అసలు చాలా కష్టంతో కూడుకున్న పని. ఇంట్లో బయటికెళ్ళి ఏ జాబు చేయలేని ఆడవాళ్ళకి ఏదో చిన్న లైఫ్నిచ్చింది యూట్యూబు అని అనుకునే లోపు ఇలాంటివి జరిగితే మనసు ఎంత బాధపడుతుంది ఫ్రెండ్స్. ఒక్కసారి ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్. నేనైతే చాలా అంటే చాలా బాధపడుతున్నాను. నేను రెండు రోజుల నుంచి కూడా నేను అలా చాలా ఏడుస్తున్నాను ఫ్రెండ్స్. నేను ఇంట్లో ఉండి నేను ఇలా చేసుకుంటున్నప్పుడు మళ్ళీ ఎవరైనా కానీ ఏమన్నా అంటే ఎలా ఉంటుందో చెప్పండి ఫ్రెండ్స్. మన మనల్ని పది మంది పది రకాలుగా మాట్లాడతారు. మాట్లాడే వాళ్ళు మనకేమన్నా ఒక పూట భోజనమైనా పెట్టగలరా ఫ్రెండ్స్? పెట్టలేరు కదా. రెండు రోజులు మనం వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి చూసుకుంటారా? చూసుకోలేరు. ఇది తప్ప ఫ్రెండ్స్. ఇంట్లోనే ఉంటూ ఇంట్లో చేసుకున్న కుకింగ్ వీడియోస్ చేసుకుని పెట్టుకుని, ప్రతి ఇంట్లోనే ఏ ఒక సమస్యలు ఉంటాయి, ఏ ఇబ్బందులు లేకుండా ఏ సమస్యలు లేకోకుండా ఉన్న ఇల్లు అయితే ఉండదు. అలాగే నాకు కూడా ఎన్నో సమస్యలు ఉన్నాయి ఫ్రెండ్స్. నా నాకు ఆర్థికంగా కావచ్చు, ఏదైనా కావచ్చు, ఏదో నా భర్తకి చిన్న సహాయం చేద్దాము నా వంతుగా అని అనేసి నేను ప్రయత్నించడం తప్ప ఫ్రెండ్స్? నా ప్రయత్నం తప్ప అంటారా చెప్పండి మీరు ఒక విషయం? ఎందుకండి అలా మాట్లాడుకోవడం? ఏ మీ ఆవిడ ఇలా చేసేస్తుందా, ఏ లేకపోతే మీ అమ్మాయి ఇలా చేసేస్తుందా, మీ చెల్లి ఇలా చేసేస్తుందా, మీ అక్క ఇలా చేసేస్తుందా, యూట్యూబ్లోనే పెట్టగలుగుతున్నదా, యూట్యూబ్లోనే వీడియోస్ చేసేస్తుందా, అయ్యి బాబోయ్ అమ్మోయ్, ఎందుకు ఫ్రెండ్స్ అలాగ మాట్లాడుకుని మనసు బాధ పెట్టడం? ఎవరైనా ఏదైనా చేస్తున్నారంటే ఎంకరేజ్ చేయాలి, డిస్కరేజ్ ఎందుకు చేయడం చెప్పండి? అలా డిసప్పాయింట్ చేయకూడదు కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నేనైతే ఎవరిని తప్పు పెట్టడానికైతే నేనైతే ఇది వీడియో చేయట్లేదు ఫ్రెండ్స్. నేను ఎవరిని తక్కువ చేసి మాట్లాడడానికి కూడా నేను ఈ వీడియో చేయట్లేదు. నేను చెప్పేదల్లా బాధ, నా బాధ చెప్తున్నాను, నేను పడిన బాధ చెప్తున్నాను. దయచేసి ఎవ్వరూ కూడా ఆడవాళ్ళని తక్కువ చేసి చూడొద్దు అని అయితే చెప్తున్నాను ఫ్రెండ్స్, ఇంకేమీ కాదు. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు కుకింగ్ చేసుకుని వీడియో పెట్టుకోవడం అయితే నేనైతే తప్పు అయితే కాదు అనుకుంటున్నాను. యూట్యూబు ఒక దారి చూపించినప్పుడు ఆ దారిలో మనం నడవడం తప్పేమీ కాదు అని అయితే అనుకుంటున్నాను. నాకులాగా బయటికి వెళ్ళి పని చేయలేని ఆడవాళ్ళు ఇంట్లో ఉండి చేసుకోవడం తప్పైతే కాదైతే అనుకుంటున్నాను ఫ్రెండ్స్ నేను. మరి అది కరెక్ట్ అని మీకు అనిపించవచ్చు, అనిపించలేకపోవచ్చు. అదైతే నేను ఇంకేం చెప్దాం అనుకుంటున్నానంటే, నా ఛానల్ ఇలా అయిపోయింది కదండి, అది ఇంకా నేను ఉపయోగపరచుకోవడానికి లేదంట. తెలిసిన వాళ్ళని అడిగాను, చెప్పారు. అయితే నేను మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఛానల్ మళ్ళీ క్రియేట్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మళ్ళీ కొత్త ఛానల్ పేరు వచ్చేసి ఫ్రెండ్స్, కొత్త ఛానల్ పేరు వచ్చేసి ప్రిన్సీ కుకింగ్ వీడియోస్. ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తున్నాను, ప్రిన్సీ మా చిన్న పాప పేరండి. ప్రిన్సీ కుకింగ్ వీడియోస్ ఛానల్ మళ్ళీ స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. నేనైతే నాది ఫస్ట్ ఛానల్ అయితే బుజ్జి విలేజ్ హోమ్. నేనైతే ఇదే శారీలో ఫోటో పెట్టేదాన్ని ఆ ఛానల్కి. అయితే నేను ఇప్పుడు మళ్ళీ కూడా అందుకే ఈ శారీ కట్టుకుని ఈ ఫోటోవే పెడదామని అయితే నేను మళ్ళీ అనుకుంటున్నాను. అయితే దయచేసి ప్లీజ్ ఫ్రెండ్స్, నా సబ్స్క్రైబర్లు అందరూ కూడా అర్థం చేసుకొని నా నా వీడియోస్ ఈ వీడియోస్ చూసు మళ్ళీ నా ఫాలోవర్స్ అందరూ కూడా దయచేసి ప్లీజ్ ఫ్రెండ్స్ ఫాలో చేయండి. ఈ ఛానల్ కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇంకో విషయం ఏంటంటే షేర్ చేయండి. నా ఛానల్ పోయింది కాబట్టి షేర్ చేయమని అయితే రిక్వెస్ట్ చేసి బతిమలాడి అడుగుతున్నాను ఫ్రెండ్స్, సరేనా? మీ సపోర్ట్ వల్ల నేను ఎంతగానో ముందుకొచ్చాను. ఇప్పటి వరకు ఇలా ఉన్నానంటే అది కేవలం మీ సపోర్ట్ వలనని నాకైతే మనస్ఫూర్తిగా తెలుసు ఫ్రెండ్స్. నేనైతే అనుకుంటున్నాను, మీ సపోర్ట్ లేనిదే, మీ లైక్ లేనిదే, మీ సబ్స్క్రైబ్ లేనిదే నేను ఇంతవరకు అయితే రాలేను. ఎందుకంటే ఫ్రెండ్స్, నేను పిల్లలతో చేసుకుంటున్నానంటే నాకు ఇంట్లో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయనేది మీకైతే ఇప్పటికే అర్థమైపోవచ్చు. అంత చిన్నపిల్లలతో చేసుకుంటున్నాను అన్నీ, నాకేమి నేను చదువుకున్నది తక్కువ అయినప్పటికీ కూడా నాకేం తెలియకపోయినా అన్నీ గుర్తుపెట్టుకుని వీడియోస్ చేసుకుని ఇవన్నీ చేసుకోవడం నేర్చుకున్నాను అంటే నా పరిస్థితిని బట్టే నేనైతే చేసుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఓకేనా ఫ్రెండ్స్? నా ఛానల్ మళ్ళీ మీరు ఆదరిస్తారని అయితే నేనైతే మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్, దయచేసి ఈ రోజు నుంచి నేను ఈ వీడియో మొదటగా పెట్టడం స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో పెట్టిన దగ్గర నుంచి నాది బుజ్జి విలేజ్ హోమ్ ఎలా అయితే నన్ను అయితే ఆదరించారో, ఇది కూడా ప్రిన్సీ కుకింగ్ ఛానల్. ఆ ఛానల్ హ్యాక్ అయ్యి పోయింది కాబట్టి ఈ ఛానల్ను కూడా మీరు ఆదరిస్తారని, నాకు సపోర్ట్ చేస్తారని, నాకు నేను పెట్టే ప్రతి వీడియోకి లైక్ కొట్టి నా వీడియో సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. నన్ను ఇంకా ముందుగా తీసుకెళ్ళండి ఫ్రెండ్స్. మిమ్మల్ని అయితే నేను మర్చిపోలేను. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నా దేవుని నేను ప్రార్థిస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని మనస్తత్వం నాది ఫ్రెండ్స్. ఎందుకంటే నన్ను చాలామంది అపార్థం చేసుకుంటున్నారు. చేసుకునే వాళ్ళు వాళ్ళ ఇష్టం అండి, మనం ఏం చేయలేము. శత్రువునైనా సరే ప్రేమించమన్నాడు దేవుడు, నా దేవుడు యేసయ్య జీసస్. అయితే నేను అదే పాటిస్తున్నాను. నా శత్రువునైనా సరే నేను ప్రేమిస్తున్నాను. నన్ను ఎవరైనా అపార్థం చేసుకున్నారంటే అది వాళ్ళ ఇష్టం. నన్ను తప్పుగా అనుకునే వాళ్ళు కూడా బాగుండాలని అయితే నేనైతే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే నీ నా వీడియో మీకు నచ్చుతుందని అయితే అనుకుంటున్నాను. ఎందుకంటే నాలాగా హ్యాక్ అయినవి కొన్ని మానిటైజేషన్ లేకపోయిన ఛానల్ ఛానల్స్ ఉన్నాయి. అలాగే చాలామంది బాధపడుతున్నారు. వాళ్ళందరూ కూడా కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసుకుంటే వాళ్ళని అయితే ఆదరించండి ఫ్రెండ్స్, ప్లీజ్. దయచేసి వాళ్ళందరినీ కూడా ఆదరించండి, వాళ్ళకి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబులు చేయండి. నా నాకు కూడా నేను యూట్యూబ్ చూస్తున్నప్పుడు షార్ట్ వీడియోసే కాదు, ఫుల్ వీడియో వీడియోలే కాదు, ఏ వీడియో వచ్చినప్పటికీ కూడా నేను ప్రతి వీడియోకి కూడా నేను లైక్ కొడతాను, నేను సబ్స్క్రైబ్ అయితే నేను చేసుకుంటాను ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళు అడగలేనప్పటికీ కూడా ఒక మన ఫోన్లో ఒక సబ్స్క్రైబే కదా ఫ్రెండ్, ఆ సబ్స్క్రైబే వాళ్ళని ఎంతగానో లైఫ్ని ఇస్తుంది వాళ్ళకి. అందుకని అనేసి సబ్స్క్రైబ్ అయితే నేనైతే చేస్తాను ఫ్రెండ్స్, నిజంగా కూడా నేను చేస్తాను, నేను అబద్ధం చెప్పట్లేదు. అలాగే నాకు కూడా మీరు ఫుల్గా సపోర్ట్ చేయాలని అయితే అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఓకేనా? మరీ మరీ ఒకసారి మీకు నమస్కారం పెట్టుకుని మరి ఒకసారి రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను, అడుగుతున్నాను ఫ్రెండ్స్, నన్ను మళ్ళా మీరు ఆదరించండి. మీ ముందుకు నేను రావాలి అని అంటే నేను ఇంకా మంచి మంచి వీడియోస్ చేసి మీకైతే పెడతాను, మంచి కుకింగ్ వీడియోస్ చేసి మీకు పెడతాను. షార్ట్ వీడియోస్ని అయితే జోక్స్ చెప్పేదాన్ని, చక్కగా డైలాగు ఏమైనా సరే నేను చెప్పేదాన్ని ఫ్రెండ్స్. ఛానల్ అయితే పోయింది, చాలా తట్టుకోలేకపోతున్నాను, చాలా అంటే చాలా బాధపడుతున్నాను. రెండు రోజులైతే అసలు భోజనం కూడా నేను చేయలేదు ఫ్రెండ్స్, నిజంగా కూడా భోజనం కూడా చేయలేదు. అంత బాధ కలుగుతుంది ఫ్రెండ్స్ నాకు. ఛానల్లో నేను అసలు అసలు నాకు ఛానల్లో పోవడం అంటే నేను తట్టుకోలేని విషయము ఫ్రెండ్స్ అసలు నాకు. అయితే ఏంటంటే పిల్లల కోసం అలా బెంగ పెట్టుకుని కూర్చుని ఉంటే పిల్లలకు వండేవాళ్ళు ఉండాలి కదా ఫ్రెండ్స్. పిల్లలకు వండాలి, పెట్టాలి, వాళ్ళు స్కూల్కి పంపించాలి. చంటి పాప చంటి పాపను కూడా చూసుకోవాలి. ప్లీజ్ ప్లీజ్ ఫ్రెండ్స్, రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను, నన్ను ఆదరించండి, నాకు సపోర్ట్ చేయండి, ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సరేనా ఫ్రెండ్స్? ఈరోజు నేను ఈ వీడియో పెడతాను, రేపటి నుంచి కుకింగ్ వీడియోస్ అన్నీ నేను పెడతా ఉంటాను. నన్ను అయితే ఆదరించండి ఫ్రెండ్స్. కొత్త ఛానల్ని పాత ఛానల్ని ఆదరించినట్టే నన్ను ఈ ఛానల్ కూడా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా అడుగుతున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ రిక్వెస్ట్, దయచేసి అడుగుతున్నాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.